క్వెషన్ ఒక్కసారి చెప్పండి మళ్ళీ.
నేనొక అపార్ట్‌మెంట్ తీసుకుంటున్నా సార్.
ఓకే.
చూసాను. అది ఈస్ట్ ఫేసింగ్.
ఆ!
ఈస్ట్ ఫేసింగ్‌లో సింహద్వారం ఉంది.
అవును.
ఆ ద్వారానికి ఎదురుగా చిల్డ్రన్ బెడ్‌రూమ్ ద్వారం ఉంది. కరెక్ట్‌గా opposite.
Okay.
Opposite in the sense same facing. అది చిల్డ్రన్ బెడ్‌రూమ్ ఫేసింగ్ ఈస్టే.
హ్మ్.
సింహద్వారము ఈస్టే.
అచ్చా! అచ్చా!
కరెక్ట్.
ఓకే.
ఆ! సేమ్ లైన్‌లో ఉన్నాయి.
ఆ! ఆ!
అది అది తీసుకోవచ్చా? లేదా అని? ఎళ్ళొచ్చా? అసలా మంచిదా? కాదా అని?
యెస్. యెస్. ఎందుకంటే మీరు ఇంతకు ముందుకు అలాంటివి చూడలేదా?
ఆ! చూడలేదు.
ఎక్కడ ఇవ్వలేదు.
ఆ! ఎక్కడ చూడలేదు.
ఈ మధ్య.
ఈ మధ్యన చూడలా.
హ్మ్. అంతకుముందుకైతే ద్వారానికి ఎదురుగా ద్వారం ఉండేటివి పూర్వపు రోజులలో.
ఆహాహా! ఓకే. ఓకే. ఆ!
ఇప్పుడు ఏమైందంటే అసలలా పెట్టకుండా ఇలా పెట్టి అంటే తప్పు పెట్టడం వల్ల తప్పనేది కరెక్ట్ అయింది.
హ్మ్.
కరెక్ట్ అనేది తప్పయింది.
ఆహాహా! ఓకే. ఓకే.
అయితే సింహద్వారానికి ఎదురుగా ఎప్పుడు గూడా ఇంకొక ద్వారం ఉండాలి.
ఉండాలి. ఓకే. ఆ!
అలా ఉండకుండా ఈ రోజులలో ఏం చేస్తుర్రంటే దానికి ఎదురుగా టీవీలు పెడుతున్నారు.
హ్మ్. అవునండి.
లేదా ఒక ప్రైవసీ అని జెప్పేసి ఆ డోర్‌ని తీసుకెళ్ళి దక్షిణానికి పెడుతున్నారు.
హ్మ్. అవును.
దీనివల్ల అడ్డగోలు దోషాలొస్తున్నాయన్నమాట.
హుహుహు. అయితే అదే మంచిది వాస్తవంగా అయితే.
వాస్తవంగా సింహద్వారానికి ఎదురుగా ద్వారం రావాలి.
ఆ!
ఇప్పుడు మీరడిగిన క్వెషన్ ఏమైందంటే లాస్ట్‌కు రైట్‌ను కరెక్ట్ అనాల్సొస్తుంది. రైట్‌ను తప్పనాల్సొస్తుంది.
హ్మ్. హ్మ్.
తప్పును రైట్‌గా ఈరోజు జనాలు అర్థం చేసుకునే పరిస్థితొచ్చింది.
అదేలెండి. ఆ!
సో, ఇది కరెక్ట్. మీరు అడిగిందేందంటే అది అలాగే ఉండాలి. అది రైటు.
ఓకే. ఓకే. ఆ!
మీరు హ్యాపీగా ఎళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
దాంతో పాటు మిగతా విషయాలు గూడా చెక్ జేసుకోండి. ఓకేనా?
సరే సార్. నేను